పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ జయంతి కాకినాడ రూరల్ మండలం గైగోలుపాడులో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి పాలిక శివ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా B J P Kakinada parliament convener Rambala Venkateswararao, Kisan Morcha నాయకులు బొలిశెట్టి వెంకట రామకృష్ణ పాల్గొని దీన్ దయాల్ ఉపాధ్యాయకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం వ్యక్తి నిర్మాణమే లక్ష్యంగా ఏకాత్మ మానవతావాదం అనే సిద్ధాంతంతో నిరాడంబర జీవితం గడుపుతూ దేశ ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చిన నేత దీన్ దయాల్ అని అన్నారు. ఆయన బాటలోని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు నడుస్తున్నారని, ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలన సాధించడానికి ప్రధాన మూల సిద్ధాంతం ఆయనేనని అన్నారు. ఆయన జయంతిని పురస్కరించుకుని గైగోల్పాడు విష్ణు ఆలయంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా నాయకులు బొలిశెట్టి వెంకటరామకృష్ణ, పాలిక శివ, బందరు అజయ్, కండిలి వెంకట్, లోవరాజు, వీరబాబు, భద్రం తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఈ రోజున ఈ విధంగా ఉంద ఉందంటే ఆయన ఒక ప్రధాన మూలస్తంభం అని చెప్పాలి. ఏ విధంగా అంటే ప్రతి కార్యకర్తలో కూడా ఆత్మస్థైర్యాన్ని నింపి కార్యకర్త ఎలా ఉండాలి అంటే ఒక వ్యక్తి ముందు వ్యక్తి నిర్మాణం అంటాం మన ఆర్ఎస్ఎస్లో అందరూ కూడా. వ్యక్తి నిర్మాణం తయారు చేస్తే తద్వారా ఆ వ్యక్తిలో ఉన్న భావాలన్నీ కూడా భారతదేశం నా మాతృభూమి, నా కన్నతల్లి అనే ఆలోచనతో ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఆయన ఆనాడే ఒక మంచి సందేశం మనకి అందించారు. ఈ సనాతన ధర్మంలో అటువంటి వ్యక్తులు ఉండబట్టే ఈ రోజున భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆయన ఆదర్శాల మేరకు ఈ రోజున పరిపాలన సాగిస్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా ఈవేళ మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి జేజేలు పలుకుతున్నారంటే కారణం భారతీయత, హిందూ ధర్మం, ధర్మ రక్షణ మరొకటి కాకుండా ఈ విధంగానే మనం ముందుకు సాగుతున్నాం అనడానికి ఇది పెద్ద నిదర్శనం అని చెప్పాలి.
అంత్యోదయ దివస్ అంటాం ఈరోజు. అంత్యోదయ దివస్ అంటే చిట్ట చివరి వ్యక్తికి వరకు ఏదైనా పథకాలు కానీ ఏ సేవా కార్యక్రమం అయినా చివరి వ్యక్తికి చేరాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ పేరుని అంత్యోదయ అంత్యోదయ దివస్ అని పెట్టడం జరిగింది. ఇది దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని గైగోలుపాడు గ్రామంలో మన కాకినాడ రూరల్ మండలం, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. ఇది దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా సంఘ కార్యకర్తలు అనేక మంది కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది రాష్ట్రీయ స్వయం సేవక సంఘం సంబంధించిన ఒక వరిష్ట కార్యకర్త, అంటే వరిష్ట అంటే పెద్ద కార్యకర్త ఆయన. ఆ వరిష్ట కార్యకర్త ఏదైతే వ్యక్తి ఉన్నారో ఆయన మనం అప్పట్లో ఒక పార్టీ స్థాపించడం జరిగింది, జనసంఘాన్ని. దానికి ఒక మీరు ఒక సంఘం నుంచి ఒక వ్యక్తిని ఇవ్వండి అని చెప్పి చెప్పడంతో అప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని శ్యాంప్రసాద్ ముఖర్జీ గారికి ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి ద్వారా జనసంఘ బలోపేతమైంది. ఆ తర్వాత రూపాంతరం చెందేది భారతీయ జనతా పార్టీగా పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒక మూల సిద్ధాంతం ఏదైతే ఉందో, మూల సిద్ధాంతకర్త ఎవరైతే ఉన్నారో ఆయన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఎందుకన్నామంటే ఆయన రాజకీయవేత్త, ఆర్థికవేత్త, సామాజికవేత్త, అనేక కోణాల్లో ఆయన సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా నిరాడంబరంగా ఉంటూ కేవలం మూడు జతలే బట్టలు ఉంటూ ఆ మూడు జతల బట్టలతోనే పైన కోటుతో ఆ మూడు జతల బట్టలతోనే దేశాటన చేసి దేశంలో అన్ని ప్రాంతాలు తిరగడమే కాకుండా అలాగే ఆయన్ని కూడా ఏదైతే ప్రత్యర్థి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు అది చంపబడ్డారో తెలియదు, ఎవరో ఏం చేసారో తెలియదు, మొత్తం మీద అనుకోని పరిస్థితిలో ఇప్పుడు ఏదైతే మనం కాశీకి దగ్గరలో, వారణాసి దగ్గరలో ఒక మనకు ఒక స్టేషన్ ఉంటుంది, మొఘల్ సరాయ్ అని. అది ఇప్పుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ రైల్వే స్టేషన్ కింద మనం పెట్టాం. ట్రైన్స్ కాశీలో కూడా అక్కడే దిగుతున్నారు. ఏంది ఆ సిద్ధాంతం ఏంటంటే చిట్ట చివరి మనిషికి ఏ విధంగా చేరాలా, మనం అతను ఏ విధంగా డెవలప్ చేయాలా అనే విషయాన్ని ప్రతి వ్యక్తి దేశంలో ఎలా డెవలప్ అవ్వాలా, అనేక కుల వృత్తులు, అనేక కులాలు, అనేక మతాలతో నిండిన ఈ భారతదేశం ఏ విధంగా సమగ్రంగా డెవలప్ అవ్వాలనే విషయాన్ని ఏనాడు ఆయన చెప్పడం జరిగింది. ఆ సిద్ధాంతాన్ని మనం అందరం కూడా పుణికిపుచ్చుకుని ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.